దాని ఫెయిల్యూర్ పైన ఉంది. ఇదే అరాచక పాలన అంతం, ఎన్డీఏ కూటమి పంతమని ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కిందట ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చాడు, దేంట్లో ఫెయిల్యూర్ అయినాడు, ఇవన్నీ కూడా ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పుల బాధుడితో ఒక్కొక్క కుటుంబం మీద పది లక్షల రూపాయలు భారం వేయడం జరిగింది. ల్యాండ్, శాండ్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యంలో ఎనిమిది లక్షల కోట్లు కొట్టేసినందుకు ఆయన మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల భారం మోపినందుకు, కరెంటు కోతలు పెట్టినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇసుక ధరలు నాలుగు రెట్లు పెంచి భవన నిర్మాణ కార్మికులు నలభై లక్షల మందికి ఉపాధి లేకుండా దెబ్బతీశాడు. అన్నా క్యాంటీన్లను మూసివేసి పేదవాడికి అన్నం లేకుండా చేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. పండుగ కానుకలు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, చంద్రన్న బీమా లాంటి వంద తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసినందుకు మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. S C, S T, B C, minority sub plan నిధులు లక్ష కోట్లు దారి మళ్లించి సప్లాన్లో ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకుండా వాళ్ళ అభివృద్ధికి అడ్డం పడినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం ఆయన మీద. మద్య నిషేధం చేశాక ఓట్లు అడుగుతా అని చెప్పాడు. ఈరోజు అదే మద్య నిషేధం రాష్ట్రంలో కల్తీ మద్యం ఏర్లై పారుతా ఉంది. ఇంతవరకు ఆ మద్య నిషేధం పైన ఊసు లేదు, మాట లేదు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పాడు. మెగా డిఎస్సి, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఎనభై ఐదు పర్సెంట్ హామీల అమలుపై మాట తప్పాడు ఆయన. దాని మీద కూడా మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. మేనిఫెస్టో హామీలు ninety nine point nine percent అమలు చేశానని చెప్పి అబద్ధాలు చెప్పినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. అమ్మఒడికి పదమూడు వేల రూపాయలు ఇచ్చి నానబుట్టితో లక్ష కోట్లు కొట్టేస్తూ పేదలను మోసం చేస్తూ ఉన్నాడు. చిన్నారులను గొడ్డలతో క్రూరంగా నరికి చంపి కిరాతకులను కాపాడుకుంటున్నందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇసుక మాఫియాకు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి దాదాపు నలభై రెండు మంది కడప సొంత జిల్లాలో ప్రాణాలు కోల్పోయినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తాను. అమరావతి నిర్మాణంపై మాట తప్పడమే కాక దుష్ప్రచారం చేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తా ఉన్నాం. ఋషికొండ బోడిగుండు కొట్టించడమే కాక నలభై వేల కోట్ల రూపాయల విశాఖపట్నంలోని విలువైన భూములన్నీ కాజేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. పోలవరం ప్రాజెక్టు అనుసంధానానికి గండి కొట్టాడు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణమే చేయలే ఐదు సంవత్సరాల్లో. ఒకటికి మూడు సార్లు ఇరవై ఒకటిలో పూర్తి చేస్తామన్నాడు, ఇరవై రెండులో పూర్తి చేస్తామన్నాడు, చివరికి ఇరవై మూడులో పూర్తి చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా అడుగు ముందుకు కూడా పడలే పోలవరం. దానివల్ల రాయలసీమకు తీవ్రమైన నష్టం కలిగించినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్ర చేస్తున్నందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల పేద ప్రజల భూములు కూడా ప్రభుత్వ అధీనం లేదంటే వైసీపీ నాయకుల భూ కబ్జాల పరమైపోయే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రాజెక్టులు కృష్ణా కానీ, గోదావరి బేసిన్ కానీ, తుంగభద్ర నది జలాల్ని కూడా తెలంగాణ రాష్ట్రాలకు కానీ పక్క రాష్ట్రాలకు కానీ దారదత్తం చేస్తూ ఉన్నాడు. పెట్రోలు డీజిల్ ధరలో ఏపీలో దేశంలో మొదటి స్థానంలో ట్యాక్సుల రూపంలో పెట్టి వసూలు చేస్తున్నందుకు దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం అయిపోయింది ట్యాక్స్ వసూల్లో, పెట్రోలు డీజిల్లో హైయెస్ట్ ట్యాక్స్లు వేసి దాని మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. చివరగా ఇటువంటి అన్నీ కూడా ఎన్నో విషయాల్లో అబద్ధాలు చెప్పి ఒక్కటి కూడా హామీ అమలు చేయలే. సొంత చెల్లెలు పుట్టుకపై నిందలేసి తల్లి వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసేదానికి వెనకాడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష నేత సతీమణిని కూడా వ్యక్తిత్వాన్ని నిండు శాసనసభలో హననం చేసి గౌరవ సభకు గౌరవ సభను కౌరవ సభగా మార్చినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఉపాధి హామీ కూలీల సంఖ్య ఇరవై లక్షల మందిని తగ్గించేశాడు పూర్తిగా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉపాధి హామీ నిధులను కూడా పూర్తి స్థాయిలో వినియోగం చేయలేక కూలీల సంఖ్య కూడా తగ్గిపోవడాన్ని ఈ రాష్ట్రంలో దురదృష్టమైన పరిపాలన ఇది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి దాంట్లో కూడా వైఫల్యం చెంది ఈరోజు ప్రజలను ఓట్లు అడిగే నైతిక హక్కు కూడా లేకుండా పోయింది. అందుకే ముఖ్యమంత్రి గారు తీవ్ర ఫ్రస్ట్రేషన్కు పోయి లాస్ట్కు కోడికత్తి డ్రామా లాంటి మళ్ళీ ఒక పుల్ల గుచ్చుకొని ఒక ప్లాస్టర్ వేసుకొని ఎన్నికలప్పుడు దేశం అంతా తిరిగే పని మొదలుపెట్టాడు ఈయన. మొన్న మూడు రోజుల ముందు ప్లాస్టర్ లేదు, కానీ నిన్న పులివెందుల్లో సొంత నియోజకవర్గానికి వస్తానే ప్లాస్టర్ వచ్చేసింది ఆయనకు. అంటే ఏదో ఒక రకంగా మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందాలా, డబ్బు ఖర్చు పెట్టాలా, అధికారాన్ని ఉపయోగించుకోవాలా, ఎవరైనా మాట్లాడి చివరకు ఫ్రస్ట్రేషన్ కాకపోతే సొంత చెల్లెల మీద కూడా వ్యక్తిగత విమర్శలు దిగినాడు అంటే ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో, ఎంత ఓటమి భయంలో ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పులివెందుల మీటింగ్ చూసి తెలిసిపోతా ఉంది. ఈ విధంగా ప్రజలను గత ఐదు సంవత్సరాల కిందట ఒక్కటే ఒక ఛాన్స్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ఈరోజు తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు అమలు చేయడం కాదు, తొంభై శాతం హామీలు అమలు చేయకుండా మోసం చేసి ప్రజలను వంచించి నీ అధికారం కోసం ఒక వ్యాపారంగా మార్చినందుకు నీ మీద ఈరోజు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారు. ప్రజలు దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలా. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి ఓట్లేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నిన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సభకు రాజంపేట కానీ కోడూరులో కానీ వచ్చిన జన సమూహాన్ని ఒకసారి చూస్తే అసలు ఆకాశం చిల్లుబడిందా, భూమి ఈనిందా అనే రీతిలో నవ్వుతో నా భవిష్యత్ అనే విధంగా కోడూరు, రాజంపేట బహిరంగ సభలు జరిగినాయి. ఆ బహిరంగ సభలు ప్రత్యక్షంగా నేను చూస్తే జనంలో ఒక ఆవేశం, ఒక ఆందోళన, ఎప్పుడెప్పుడు ప్రభుత్వం మారుతుందా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్న ఆవేశపూరితమైన యువతలో ఉన్న ఆనందాన్ని మేము చూసాం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా రాష్ట్రంలో నూట అరవై స్థానాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. ముఖ్యమంత్రి గారు అధికారం పోయిన వెంటనే కేసులు కేసులు స్పీడప్ అయి ఆయన జైలుకు పోవడం కూడా ఖాయం.